INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శంఖవరం, ప్రత్తిపాడు ICDS ప్రాజెక్టుల CDPOలు పద్మావతి, వెంకటలక్ష్మిల ఆధ్వర్యంలో నిర్వహించిన బాల్య వివాహ ముక్తి భారత్ కార్యక్రమంలో భాగంగా బాల్య వివాహాల నిర్మూలన అవగాహన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలన్నారు. CDPOలు పద్మావతి, వెంకటలక్ష్మిల ఆధ్వర్యంలో వందేమాతర గీతాన్ని ఆలపించి బాల్య వివాహాల నిర్మూలనకై ప్రతిజ్ఞ చేపట్టారు. అనంతరం బాల్య వివాహాల వల్ల చోటు చేసుకునే అనర్థాలపై విద్యార్థులతో నాటిక ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించారు. ప్రత్తిపాడు, శంఖవరం ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీ ఉపాధ్యాయులకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొబైల్ ఫోన్లను ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ICDS CDPOలు పద్మావతి, వెంకటలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ ICDS ఆధ్వర్యంలో బాల్య వివాహ ముక్త్ భారత్ కార్యక్రమాన్ని నవంబర్ 22 నుండి మార్చి 8వ తారీఖు వరకు 3 దశల్లో నిర్వహిస్తున్నామని, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఈ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. చిన్నతనంలో పెళ్లి చేసుకోవడం వల్ల చట్టపరమైన సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయని, బాల్య వివాహ నిషేధ చట్టం 2006 ప్రకారం అమ్మాయికి 18, అబ్బాయికి 21 ఏళ్లు నిండకుండా వివాహం చేస్తే చట్టరీత్యా నేరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల వైస్ చైర్మన్ కొమ్ముల కనబాబు, కూటమి నాయకులు పర్వత సురేష్, కీర్తి వెంకట సుభాష్, మేడిశెట్టి బాబీ, దాసం శేషారావు, మంతెన వెంకటరమణ, బొల్లు చిన్న, బొండాడ నారాయుడు, మిరియాల శ్రీను, అడ్డాల త్రిమూర్తులు, లొండా లోవరాజు, ముప్పనబోయిన యేసుబాబు, ICDS అధికారులు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Andhra Pradesh child marriages free AP. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య
మీ శాలరీని 11,500 చేసింది కూడా అప్పుడే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అందరికీ కూడా మూడో దశలో అవగాహన కల్పించడం జరుగుతుంది.
గణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహా.
పేరు Padmavathi, child development project officer, Prathipadu ICDS project, Kakinada జిల్లా. ఈరోజు బాల్య వివాహ ముక్త్ భారత్ 100 days campaign towards child marriages free India కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. అలాగే 3 దశల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మొదటగా హై స్కూల్స్ లో ఉన్న పిల్లలందరికీ, కాలేజెస్ లో ఉన్న పిల్లలందరికీ, బిలో 18 ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తర్వాత చైల్డ్ మ్యారేజెస్ కి ఎవరైతే మరి ప్రొవైడర్స్ గా ఉంటారో వారందరికీ కూడా కళ్యాణ మండపాలు, తర్వాత పురోహితులు, టెంట్ హౌస్లు, వీరందరికీ కూడా అవగాహన నెక్స్ట్ మంత్ అంతా చేయడం జరుగుతుంది. అలాగే ఫిబ్రవరి మంత్ అంతా కూడా ఎవరైతే వల్నరబుల్ పీపుల్ చైల్డ్ మ్యారేజెస్ కి ఉంటారో అలాంటి కుటుంబాలని గుర్తించి వారికి అవగాహన చేయడం జరుగుతుంది. కమ్యూనిటీలో అందరికీ కూడా, పేరెంట్స్ అందరికీ కూడా అవగాహన చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ ని భాగస్వామ్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలో మెంబర్స్ గా మన పంచాయతీ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, మహిళా పోలీస్ గారు, అలాగే అంగన్వాడీ టీచర్ గారు, ఏఎన్ఎం గారు, మహిళా ఎలక్టెడ్ మెంబరు, అలాగే మహిళా సమాఖ్య మెంబరు, వీళ్ళందరూ కూడా ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా వీరందరితో పాటుగా ఈ కార్యక్రమాన్ని బాల్య వివాహ ముక్త భారత్ గా మరి చేయటాని కోసం అవగాహన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికే బాల్య వివాహ నిరోధక మరియు పర్యవేక్షణ కమిటీలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. నెలలో మూడవ శుక్రవారం ఈ మీటింగ్ కార్యక్రమాన్ని పెట్టుకొని అక్కడ జరిగే అవగాహన కార్యక్రమాలన్నీ కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఎంతమందిని మనం రీచ్ అయ్యాం, ఎంతమందికి మనం చెప్పడం జరిగింది, ఎవరెవరి కుటుంబాలకి ఇంకా మనం చెప్పాల్సింది ఉంది, ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ జరిగినాయా అని చెప్పేసి రివ్యూ మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ద్వారా మరి మరింత చైతన్యం పొందుకొని మార్చి 8 మహిళా దినోత్సవానికి మన భారతదేశాన్ని బాల్య వివాహ ముక్త భారత్ గా చేయాలని చెప్పేసి ఒక సంకల్పం అందరిలో కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you all.
ఈ రోజు బాల్య వివాహ ముక్త భారత్ అనే కార్యక్రమాన్ని ధర్మవరం హై స్కూల్లో ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారి ద్వారా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ధర్మవరం హై స్కూల్లో పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఒక 3 దశల్లో జరిగే కార్యక్రమం, 100 రోజుల కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ నెల జనవరి 31 వరకు కూడా ప్రతి హై స్కూల్లోనూ పిల్లలకి అవగాహన కల్పించడము, తర్వాత దశలో పురోహితులకి మ్యారేజ్ అంటే పెళ్లికి సంబంధించిన ప్రతి వ్యక్తికి కూడా అవగాహన కల్పించడం అనేది రెండో దశ. మూడో దశలో కమ్యూనిటీలో అవేర్నెస్ కల్పించడం. ఈ 3 దశలు 100 రోజుల కార్యక్రమం జరుగుతుంది. మార్చి 8తో ముగుస్తుంది. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మనకి అవగాహన అనేది పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. అంటే బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలు, బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల పిల్లలు ఎటువంటి అనర్థాలకు లోనవుతారు, వారి అభివృద్ధి అనేది ఏ విధంగా కుంటుపడుతుంది అనేది వక్తలు పేర్కొనడం జరిగింది. అయితే పిల్లలు కూడా స్కూల్ స్కిట్ అనేది ఇక్కడ పిల్లలు వేసి అక్కడికి వచ్చిన అందరినీ కూడా చక్కగా అవగాహన కలిగే విధంగాను ఆలోచింపజేసే విధంగా కూడాను వారి యొక్క నాటకం ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్కరూ కూడా ఈ బాల్య వివాహ ముక్త భారత్ అనే అంశాన్ని అవగాహన చేసుకుంటారని, అర్థం చేసుకుంటారని కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.